అతిథిగా విచ్చేసిన డాక్టర్ మదన్ మోహన్ గారు 73 ఏళ్ల వయసులో కూడా చాలా ఉత్సాహంగా మిమ్మల్ని అందరినీ ఉర్రూతలూగించి రక్తదానం, బ్లడ్ డొనేషన్ శాంక్టిటీ గురించి వివరించిన వారికి నేను ముందుగా నమస్కారం తెలియజేస్తున్నా. తర్వాత doctor Sridhar's centre for competitive exams director Sitaram Reddy గారు, మీ అందరి అభిమాన టీచర్, ఈ ఇన్స్టిట్యూట్ వ్యవస్థాపకుల్లో ప్రముఖులు కొమ్మూరి శ్రీధర్ గారు, అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నాతో సహచర పార్టీ కార్యకర్తలు కుమారస్వామి గారు, షేక్ బాజీ గారు, ఇవాళ ఈ కార్యక్రమంలో రక్తదానం చేస్తున్న విద్యార్థులకి, పాలు పంచుకుంటున్న ఇతర విద్యార్థి విద్యార్థినులందరికీ కూడా నమస్కారం. నా ఎగ్జాంపుల్ తీసుకోకండి, నా గురించి మాట్లాడుతూ స్టిల్ పర్సూయింగ్ లా అని చెప్పారు. In fact I join law in 1996, almost 29 years ago. I'm still pursuing. నేను లా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక ఉపత్తు జరుగుతుంది దేశంలో, కాబట్టి నేను లా ఎగ్జామ్ రాయడం మానేశాను. ఫస్ట్ టైం రాయడానికి వెళ్తే ఏదో ఒక గొడవ జరిగింది, మానేశాను. మళ్ళీ 2001లో ఈసారి ఏదైనా కానీ లా ఎగ్జామ్స్ పూర్తిగా నేను ఢిల్లీలో ఉండేవాడిని, లా ఎగ్జామ్స్ పూర్తి చేయాల్సిందే ఈసారి అని వెళ్ళాను. నేను దాని ముందు ఎస్వీ యూనివర్సిటీలో స్టూడెంట్ పాలిటిక్స్ లో ఉండేవాడిని కాబట్టి వీడేంట్రా ఈ వయసులో వచ్చి లా రాస్తారని అనుకుంటారని చెప్పి ఆ రోజుల్లోనే మాస్క్ పెట్టుకుని వెళ్ళా. 2 ఎగ్జామ్లు రాసా, మూడో ఎగ్జామ్ రాయడానికి వెళ్ళా, పార్లమెంట్ మీద దాడి జరిగింది. దాంతో ఇంకో సందర్భంలో కూడా ఇటువంటిది జరిగింది. లా ఎగ్జామ్ ఇవాళ దాకా నేను పూర్తి చేయలేదు. ఇప్పటికీ లా స్టూడెంట్ గానే 29 సంవత్సరాలుగా మిగిలిపోయి ఉన్నా. కాబట్టి నన్ను మీరు ఆ విషయంలో ఆదర్శంగా తీసుకోకండి. అందరికి వినిపిస్తుందా? సరే, దాన్ని పక్కన పెడితే నాకు కొన్నాళ్ల క్రితం పార్టీ మిత్రులు, మా స్టేట్ కిసాన్ మోర్చా అధ్యక్షులు కుమారస్వామి గారు ఇటు ఈ రకంగా శ్రీధర్స్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ట్రైన్ చేస్తుంటారు. నాకు వారి మిత్రులు వారి ఇన్స్టిట్యూట్ ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాలి అని అడిగారు. అంటే నేను బాగా బిజీగా నడుస్తుంది కుమారస్వామి గారు, చూద్దాం బ్లడ్ డొనేషన్ క్యాంప్ కి మంత్రిగా నేను వెళ్ళడం ఏంటి అని భావనలో నేను ఆ మాట చెప్పాను. ఎంతమంది? 200 మంది. సరే, మళ్ళీ అడిగారు, మూడోసారి అడిగారు. కుమారస్వామి గారు అడుగుతున్నారు మూడోసారి అంటే ఇది చాలా ముఖ్యమైనదే ఉంటుంది అని మనసులో సరేలేండి అని చెప్పాను. అన్యమనస్కంగానే సరే అన్నాను.
ఇవాళ ఉదయం కూడా నేను ఎక్కువసేపు ఉండను అక్కడ. ఎందుకు నేనేమనుకున్నా అంటే, బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే ఒక 200 మంది ఉన్నారు, 200 మందికి వెళ్ళేసి స్టార్ట్ చేసేసి నాలుగు ముక్కలు చెప్పి వెళ్ళిపోవడమే అనుకున్నాను. నేను అదే భావించాను. అందుకని నేను ముందు హాఫ్ అన్ అవర్ ఉంటా అని చెప్పిన వాడిని 15 నిమిషాలు వస్తాను, వచ్చేసి వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకు 11 o'clock కి డిఎంహెచ్ఎస్డి, డిసిహెచ్ఎస్డి ఒక కాన్ఫరెన్స్ ఉంది, ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్ అని చెప్పాను. కానీ నాకు లోపలికి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఈ కార్యక్రమం 15 నిమిషాలు కాదు, 2 గంటలు గడపాల్సిన కార్యక్రమం అనిపించింది. ఒకవేళ అరే చిన్న కార్యక్రమమే అని నేను అనుకుని రాకుండా ఉంటే ఎంత మిస్ అయ్యేవాళ్ళో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా శ్రీధర్ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా విద్యార్థులకి అనేక రకాలైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కావచ్చు, బిఎస్ఆర్బి కావచ్చు, లేదా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కావచ్చు, ఇది అనేక రకాలైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ట్రైనింగ్ ఇస్తూ లేదా అడ్మిషన్స్ కోసం చేస్తూ ఇవాళ 7 లక్షల మందికి పైగా ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా దాంట్లో 3 లక్షల నుంచి 3,30,000 మంది అనేక రకాలుగా ఉద్యోగాలు సాధించి వాళ్ళ జీవితంలో స్థిరపడ్డారంటే, ఆ జీవితాలను నిలబెట్టారంటే ఒక గురువుగా నేను వారిని, సీతారాం రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, జీవితాన్ని పూర్తిగా చిత్తశుద్ధితో, నిబద్ధతతో వీటి కోసం అంకితం చేసి మీకు ఉద్యోగాలు, ఇంతమంది యువతకు ఉద్యోగాలు రావడం వల్ల వారికి వచ్చే కిరీటం ఏముంది, అంత కాస్త కూస్తో ఆదాయం రావచ్చు. కానీ అంత తెలివితేటలు ఉన్న వాళ్ళు ఆ తెలివితేటలను ఇంకో చోట ఉపయోగిస్తే ఇంకా ఆర్జన ఎక్కువ ఉంటుంది, ధనార్జన ఎక్కువ ఉంటుంది. కానీ ఒక సేవాభావంతో సమాజంలో ఉంటున్న విద్యార్థులకి మంచి ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉద్యోగాలు వచ్చేలాగా చేసి, లేదా మంచి ఇన్స్టిట్యూట్ లో అడ్మిషన్ వచ్చేలాగా చేసి వారి కాళ్ళ మీద వారు నిలబెట్టాలి అని ఒక సామాజిక స్పృహ మాత్రమే కాకుండా సామాజిక బాధ్యతతో పనిచేస్తున్నారు. అందుకని నేను ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నాను. నాకు అనిపిస్తుంది, మనం అలా ఈ కోవిడ్ టైంలో చాలా చూసాం, మీరు కూడా చూసారో లేదో, పాబ్లో ఎస్కోబార్ గురించి చూసారా? ఎంతమంది చూశారు? పాబ్లో ఎస్కోబార్ ఒక స్మగ్లర్, ఒక డ్రగ్ పెడ్లర్, డ్రగ్ స్మగ్లర్. ఆయన మీద పెద్ద పెద్ద సిరీస్లు తీస్తారు. అది ఒక ఒరిజినల్ క్యారెక్టర్. చాలా ఇటువంటి వీరప్పన్ మీద, వీరందరి మీద బయోపిక్లు చేస్తుంటారు. కొన్ని ఫిక్షియస్ క్యారెక్టర్స్ మీద కూడా బయోపిక్లు చేస్తుంటారు. ఇట్లా ఫిక్షియస్ క్యారెక్టర్ మీద కూడా బయోపిక్లు చేస్తుంటారు. కానీ సమాజంలో ఇటువంటి సామాజిక బాధ్యత సమాజానికి అండగా నిలబడుతూ సమాజంలో విద్యార్థులకు కానీ యువతకు తోడ్పాటు అందిస్తూ వారి జీవితాల్లో వెలుగు నింపుతున్న వారి ఇటువంటి వారి మీద ఎందుకు బయోపిక్లు తీయాలని నాకు అప్పుడు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఇక్కడికి మాత్రమే పరిమితం.
తీస్తే నలుగురికి ఆదర్శంగా ఉంటుంది. తీశారు, నేను పూర్తిగా తీయలేదని చెప్పట్లేదు. ఆనంద్ 30 మీకు చూశారో లేదు, బీహార్లో ఆనంద్ కుమార్ ప్రతి సంవత్సరం 30 మందిని తీసుకుని జేఈలోనో ఐఐటి కోచింగ్ ఇస్తుంటాడు, సివిల్స్ కోచింగ్ ఇస్తుంటాడు, కొంతమంది తీశారు. కానీ వాళ్ళు ఆ స్థాయిలో బీహార్లో కాబట్టి వాళ్ళు ఆ బీహార్లో ఆ చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు దాన్ని హైలైట్ చేస్తే, ఆయన మీద బయోపిక్ తీస్తే ఒక హిట్ మూవీ కావచ్చు, లేదా నలుగురికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందని వాళ్ళు ఆలోచించారు. కానీ మన తెలుగు ఇండస్ట్రీలో కూడా ఇంత పెద్ద పెద్ద నిర్మాతలు ఉన్నారే, మీరు మరి ఎందుకు ఆలోచించలేదు? మన విజయవాడ పట్టణ కేంద్రంగా ఇన్ని లక్షల మందికి ఉపాధి గురించి ప్రపంచానికి తెలియజెప్పాలా, సమాజానికి తెలియజెప్పాలా, మనం నలుగురికి స్ఫూర్తిదాయకంగా నిలబడాలనే ఆలోచన మన రాష్ట్రంలోని, మన తెలుగు రాష్ట్రాల్లోని లేదా దక్షిణ భారతదేశంలోని నిర్మాతలు ఎందుకు చేయట్లేదు? ఎందుకంటే ఆలోచించాలి. నేను మనం తప్పు పట్టట్లా, కానీ ఒక సూచన చేస్తున్నా. అరే చిన్న చిన్న ఊర్లలో కూడా వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి కేవలం విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడమే నా జీవిత లక్ష్యం, వారి జీవితాలను వారి కాళ్ళ మీద నిలబట్టడమే నా ధ్యేయం అన్నట్టుగా పనిచేస్తున్న వారి గురించి సమాజానికి తెలియజెప్పాలా, మరింత మందికి స్ఫూర్తిదాయకంగా నిలబడాలి. శ్రీధర్ గారు నిలబడాలి. నేనేమన్నా ఒక విజయవాడ పట్టణం కాకుండా 9 పట్టణాల్లో, కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ లో కాకుండా తెలంగాణలో, ఇటీవల ఒడిశాలో కూడా ఇప్పుడే చెప్తుంటే వింటూ ఉన్నా నేను. ఒడిశాలో కూడా ఇంత పెద్ద ఈ ఇన్స్టిట్యూట్ లో నేను బయట లోపలికి వస్తున్నప్పుడు ఇదే ఏ బిల్డింగ్ తీసుకెళ్తున్నాను అనుకున్నా. ఇక్కడికి వస్తే ఒక పెద్ద విద్యా ప్రపంచమే నాకు కనిపిస్తా ఉంది. అరే విశాఖ విజయవాడ నడిబొడ్డులో ఈ పట్టణంలో ఇంతమంది విద్యార్థులకి ఇటువంటి నాణ్యమైన బోధన చేస్తూ వారికి ఇటువంటి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంపార్ట్ చేయడమే కాకుండా ట్రైనింగ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. నిజంగా ఇటువంటి పట్టణంలో ఇటువంటి వ్యక్తులు ఉన్నారని ఇంతవరకు నాకు తెలియకపోయినందుకు నేను నిజంగా సిగ్గుపడుతున్నా. నేను వేరే వాళ్ళకి సలహాలు ఇస్తున్నా, కానీ నేను కూడా సిగ్గుపడుతున్నా. ఎందుకు నేను ఇటువంటి వాటి గురించి ఎప్పుడు ట్వీట్ చేయలేదు? ఎందుకు సమాజంలో ఎక్కడ ఇతర చోట్ల పోయినప్పుడు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు ప్రస్తావించలేదు? ఇవాళ నుంచి చేస్తా. ఎక్కడికి వెళ్ళినా కూడా బాబు ఇటువంటి శ్రీధర్ గారు ఉన్నారు, ఇటువంటి సీతారామరెడ్డి గారు ఉన్నారు, నిలబడుతున్నారు అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం నా బాధ్యతగా నేను చేస్తాను. ఇవాళ నేను వచ్చింది బ్లడ్ డొనేషన్ క్యాంప్ కి. బ్లడ్ డొనేషన్ క్యాంప్ వస్తున్నా కదా, ఆరోగ్య శాఖ మంత్రి కదా, లేదా సికిల్ సెల్ బ్లడ్ డిజార్డర్స్ గురించి డాక్టర్ గారు ఉన్నారు, బ్లడ్ డిజార్డర్స్ గురించి చెప్తాం, సికిల్ సెల్ అనీమియా గురించి చెప్తాం, తలసేమియా గురించి చెప్తాం, హిమోఫిలియా గురించి చెప్తాం, లేదా అనీమియా కేసుల గురించి చెప్తాం, ఈ రాష్ట్రంలో ఎంతమంది ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని చెప్తామని నేను వచ్చాను. కానీ తీరా చూస్తే ఇక్కడ వేరే సబ్జెక్టే వేరేగా ఉంది. అయినప్పటికీ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో సికిల్ సెల్ ట్రైబల్ ఏరియాలో దగ్గర దగ్గర 19,000 మంది క్యారియర్స్ ఉన్నారు. సికిల్ సెల్ ట్రైట్ ఉన్న వాళ్ళు 19,000 మంది ఉన్నారు. దాంట్లో 2,100 మంది డిసీజెస్ తో బాధపడుతున్నారు. వాళ్ళకి వేరే ప్రత్యామ్నాయం లేదు. వాళ్ళకంటే జెనెటికల్ డిజార్డర్స్, ఇవన్నీ బ్లడ్ డిజార్డర్స్ జెనెటికల్ మార్చడానికి అవకాశం లేదు. వాళ్ళలో ఏమంటారు, వాళ్ళు మేనరికాలు పెళ్లి చేసుకోకుండా ఉండాలా, ఆ